నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఇన్స్టా సారీ యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మే ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్ననే బయలుదేరిన ఢిల్లీ నుండి, కాకపోతే కొన్ని బండ్ల పేపర్లు రూమ్లో మర్చిపోతే మళ్ళీ రిటర్న్ వచ్చిన. ఇది Audi A three forty five thousand తిరిగింది. అటు హనుమంతుని కూడా చూపి. ఇప్పుడు కరోల్ బాగ్లా స్టార్ట్ అయిన రూమ్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఈ టైం అయింది. ఇక్కడ వీడియో స్టార్ట్ చేస్తున్నా. రేపు ఈ టైంకు నేను మళ్ళీ జగిత్యాల ఉంటా. చాలామంది వెహికల్స్ తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టిపోయారు. వారం అవుతుంది సార్ ఇవాళకి కరెక్ట్ నేను వచ్చి. అయితే నిన్ననే వెళ్ళేది కానీ చిన్న మిస్టేక్ వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చిన నేను ఢిల్లీకి ఈ బండి తీసుకొని. ఈ బండి డ్రైవర్కి ఇచ్చి నేను వేరే ఏదైనా బండి తీసుకొచ్చుకుందాం అనుకున్నా కానీ కొంచెం ప్రీమియం వెహికల్ కదా, మళ్ళీ డ్రైవర్లకు ఇస్తే సరిగా నడపకపోతే ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ తమ్ముడు నడిపే బండి కూడా ఒకటి క్రేటా కడప జిల్లా నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, అది కాస్ట్లీ బండే, ఇది కూడా కాస్ట్లీ బండి అని ఆ క్రేటా తమ్ముడిని తీసుకెళ్ళమని నేను ఈ బండి తీసుకొని రిటర్న్ ఢిల్లీ వచ్చి నా పని చేసుకొని ఇక వేరే ఒక రెండు మూడు బండ్ల వీడియోలు కూడా చేసిన. చేసి ఇప్పుడు ఢిల్లీ నుంచి స్టార్ట్ అయినా సార్. స్టార్ట్ అయ్యి ఒక ఎనిమిది కిలోమీటర్లు వచ్చిన నా రూమ్ నుండి వచ్చి వీడియో చేస్తున్నా. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్, పదో నెల రెండు వేల పద్నాలుగు పదో నెల ఆడి ఏ త్రీ సార్. ఇది ఫార్టీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. కస్టమర్కు ఢిల్లీలో తొమ్మిది లక్షల పదివేలకు ఇప్పించిన సార్. ఈ బండి నేను ఇప్పుడు బై రోడ్ తీసుకొని వస్తున్నా. నేను రేపు నైటు ఎట్టి పరిస్థితుల్లో జగిత్యాలలో ఉంటా. ఎల్లుండి ఈ బండి కస్టమర్కు హైదరాబాద్కి మళ్ళీ అక్కడ మన దగ్గర పిల్లల వాళ్ళతోటన్నా హైదరాబాద్కి పంపిస్తా. చాలామంది ఈరోజు నాకు కాల్స్ చేసిర్రు, అన్న మేము రేపు వస్తాం మీరు ఉంటారా ఢిల్లీలో అని. అయితే నేను ఈ బండ్లు ఇప్పుడు అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ రిటర్న్ అవుతా సార్. అయ్యో
कारज सकल शुभ सिद्ध करे।
అందుకు కట్ చేసిన. అయితే చాలామంది అన్న మేము వస్తాం ఢిల్లీ, మీరు వెయిట్ చేస్తారా, మరి వెహికల్స్ అవసరం ఉన్నాయి మాకు కూడా రెండు మూడు కావాలని ఫోన్లు చేసిర్రు. అయితే నేను ఈరోజు వెళ్తున్నా సార్. నేను ఒక టూ డేస్ మళ్ళీ ఇంటి దగ్గర ఉండి మళ్ళీ ఢిల్లీ వస్తా. ఒకవేళ మీరు ఒకవేళ ఆగుతా అంటే గిట్ట ఆగండి, లేదు మీరు వస్తా అంటే ఢిల్లీ రండి, నేను మనోళ్ళు ఉన్నారు ఇక్కడ, నేను మీకు కాంటాక్ట్ నెంబర్లు ఇస్తా, మీరు పోయి వెహికల్ చూసుకోర్రి. చూసుకున్న తర్వాత ఓకే అయితే మా మనకు ఆ డీల్ మాట్లాడుకుందరు, అప్పుడు కమిషన్ ఇద్దరు. ఎందుకంటే ఇప్పుడు నేను ఉంటే కొంచెం వేరే ఉంటుంది. నేను నిన్న ఆల్రెడీ ఒక కస్టమర్కు వెహికల్ ఇప్పించినా, నేను వెళ్ళిపోయినా, రాత్రి నేను వచ్చేసరికి కూడా ఆ సార్ డెలివరీ తీసుకోవాలి, ఏది ఫోర్డ్ ఇండివర్. అయితే అది యూట్యూబ్లో పెట్టలే నేను. ఆ సార్ వచ్చింది ఫార్చునర్ కోసం, రెండు వేల ఇరవై మూడు మోడల్, రెండు బండ్లు ఉన్నాయంటే ఒకటి మాన్యువల్ ఒకటి ఆటో ఉందంటే వాటి కోసం వచ్చిండు వాస్తవంగా హైదరాబాద్ నుండి. అప్పటికప్పుడు ఫ్లైట్ చేసుకొని వచ్చిండు టికెట్. అయితే తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ సార్కు ఇండివర్ నచ్చింది. ఇండివర్ వేరే పార్టీ అమ్మకానికి ఉంటే డైరెక్ట్ వాళ్ళ ఇంటికి తీసుకొని ఆ బండి చూపెట్టిన. ఆయనకి ఇండివర్ నచ్చింది. ఆయన మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిండు, నాకు కమిషన్ మాత్రమే ఇచ్చిండు. నేను దానికి సంబంధించిన రీల్ కూడా ఇన్స్టాలో పోస్ట్ చేసిన సార్. ఆ సార్ వాళ్ళు నిన్న రాత్రే వెహికల్ తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళకు కూడా చెప్పిన సార్ మరి ఉదయం వెళ్దాం, నాకు రేపు కొంచెం చిన్న పనులు ఉన్నాయి సార్ ఉంటారా అంటే లేదు నేను వెళ్ళిపోతా అన్నాడు. ఆయన నైటే వెళ్ళిపోయిండు ఆల్రెడీ. ఇప్పుడు వాళ్ళు నాకు తెలిసి మధ్యప్రదేశ్లో ఉండి ఉంటారు. మన బండ్లు కూడా తెలంగాణ రీచ్ అయినాయి సార్, మొత్తం బండ్లు ఆరు బండ్లు. నేను ఒక్కరిని ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయినా. అయితే నేను ఈరోజైతే ఫస్ట్ తారీఖు అండి, సెకండ్ థర్డ్ ఫోర్త్, మళ్ళీ ఫిఫ్త్ రోజు ఢిల్లీలో ఉంటా. ఫిఫ్త్ నుంచి మళ్ళీ పది తారీఖు వరకు ఇక్కడే ఉంటా, ఎందుకంటే పదమూడుకి ఎలక్షన్ ఉంది కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చేస్తా. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తా. ఈ నెలల నేనైతే ఇప్పటివరకు ఏం కార్లు కొనలేదు సార్. ఈ రోజు ఫస్ట్ తారీఖు. ఇప్పుడు నేను పట్టుకపోయినా అన్ని నీ పైన లాస్ట్ మంత్ ఏప్రిల్లో కొన్న వెహికల్సే. ఈ నెలల ఇక కొంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కస్టమర్లు నేను నిన్న మొన్న ఏమన్నా యూట్యూబ్లో పెట్టిన బండ్లు చూసి గిట్టా అడ్వాన్స్ పంపితే తప్ప మనమైతే ఏం బుకింగ్లు లేవు. ఒకవేళ మీరు ఎవరన్నా వెహికల్ కావాలనుకుంటే మాత్రం మీకు ఏం వెహికల్ కావాలో చెప్పండి సార్. మీరు వస్తా అంటే నేను మళ్ళీ ఫిఫ్త్ రోజు ఇప్పుడు పోతా పోతా టికెట్ కూడా చేసుకుంటా. మా ఫ్యామిలీని కూడా తీసుకొద్దాం అనుకుంటున్నా ఢిల్లీ, ఎందుకంటే వాళ్ళకు ఢిల్లీ సరౌండింగ్ ఏమన్నా చూపెట్టేది ఉంటే కూడా చూపెట్టచ్చు. మళ్ళీ పోయేటప్పుడు ఏదైనా వెహికల్ తీసుకొని బై రోడ్ అందరం కలిసిపోవచ్చు అనే ఉద్దేశంలో ఆలోచన ఉంది. ఇక ఇంటికి అయినాక తెలుసు, ఎట్లయినా సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి ఇక పిల్లలకు, ఆ ఉద్దేశంలో అనుకుంటున్నా. చూద్దాం ఇక భగవంతుందా ఎట్లయితే అట్లా. ఒకవేళ మీరు మాత్రం వాళ్ళ నచ్చేది ఉంటే మాత్రం ఫిఫ్త్ రోజు నాకు నేనైతే అనుకుంటున్నా సార్ కన్ఫర్మ్ వస్తా అంటే మీరు నాతో రావచ్చు. లేదు అంతకంటే ముందు వస్తా అంటే కూడా నాకు కాల్ చేయరు, ఇక్కడ నేను మనోళ్ళు ఉన్నారు, నేను మీకు అప్ప చెప్తే ఇబ్బంది లేదు. పోయి బండి చూసుకోర్రి, డీలోకి అయితే మాట్లాడదాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.